ఓం సాయిరామ్. సాంప్రదాయాల సంకుచిత పరిధిని అధిగమించి మతాలకి అతీతమైన ఆధ్యాత్మిక విలువల్ని ప్రేమించి ఆచరణే బోధనగా నడయాడిన అవతారమూర్తి సాయినాథుడు. ఆయన నీడలో ఎందరో ఆధ్యాత్మిక అనుభూతులు చవిచూశారు. ఆ అనుభూతులు ఆస్వాదిస్తున్న కొద్దీ ఆత్మానుగతమవుతాయి. బాబా లీలల్ని ఎన్నిన్ని వర్ణించగలం, ఏమని వర్ణించగలం? ఇతర విషయాల్లో నిరర్థకంగా వ్యర్థమయ్యే శక్తిని సాయిబాబా స్మృతుల్లో వినియోగిస్తే నా జన్మ సార్థకమవుతుందనిపించింది. మనసుకు ఉల్లాసం, ఉత్సాహం కలుగుతాయి కదా అనిపించి వాటినన్నిటినీ మరల మరల మన్నం చేసుకున్నట్టు అవుతుంది మీతో పంచుకుంటే అని ఇలా మీ ముందుకొచ్చి నా అనుభవాల్ని పంచుకోవటం జరుగుతోంది. బాబా ప్రేరణతోటే ఈ కార్యక్రమం జరుగుతోంది. అసలు బాబా నా జీవితంలోకి ఎలా వచ్చారో ఈనాటి అనుభవంలో చెప్తాను. బాబాతో నా పరిచయము ఆగస్టు పంతొమ్మిది వందల తొంభైలో జరిగింది. అది ఎలా అంటే, మా ఆఫీస్లో చంద్రమౌళి గారని ఒకరున్నారు. ఆయన చాలా మంచి వ్యక్తి, బాబా భక్తులు. ఈయనే నాకు బాబాను పరిచయం చేశారు. వారికి ఈ సందర్భంగా శతకోటి వందనాలు సమర్పించుకుంటున్నాను. నా జీవితానికి వారు చేసిన మేలుని కడదాకా గుర్తుంచుకుంటాను. బాబాను స్మరించినప్పుడల్లా వాళ్ళకి వారికి మేలు జరగాలని ఆ బాబాను ప్రార్థిస్తాను. వారికి శతకోటి వందనాలతో పాటు పాదాభివందనం కూడా చేస్తున్నాను. ఇక విషయానికి వస్తాను. నేను మా రెండో పాపని ప్రెగ్నెంట్గా ఉన్నాను. బహుశా ఎనిమిదో నెల అనుకుంటా. ఆరోగ్యం బాగుండేది కాదు. తరచూ ఆఫీస్కి సెలవులు పెట్టేదాన్ని. చంద్రమౌళి గారు బాబా గురించి చెప్పి దండం పెట్టుకోమ్మా, ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పేవారు. విని నవ్వేసి ఊరుకునేదాన్ని. నా ఆరాధ్య దైవం శ్రీకృష్ణుడు. చిన్నప్పటి నుండి ఆయనే సర్వస్వంగా పెరిగాను. ఆయన తప్ప నాకెవరూ వద్దు. ఈ అయినా ఈయనెవరో ముస్లిం అంటారు, సమాధి అంటారు, బాబోయ్ ఇవన్నీ నాకు అవసరమా అని అనుకునేదాన్ని. కానీ ఏనాడు బయటికి అనలేదు. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, వాటిని కించపరచటం సంస్కారం కాదు అనిపించేది. అందుకే వారు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదు. కష్టమైనా సుఖమైనా ఆ గోపాలుడే నాకు. ఒకరోజు సాయంత్రం చంద్రమౌళి గారు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు. అప్పటికి నాలుగు రోజుల నుంచి ఆఫీస్కి వెళ్ళటం లేదు నేను. డాక్టర్ సలహాతో బెడ్ రెస్ట్లో ఉన్నాను. వాన పడుతోంది బయట, కరెంట్ లేదు. చాలా ప్రయాసపడి నన్ను చూడటానికి వచ్చారు. నాకు వారు రావటం ఆశ్చర్యం కలిగించింది. అడ్రస్ తెలీదు, ఇలాంటి టైంలో ఎలా వచ్చారు అని అడిగాను. ఇవాళ గురువారం కూడా, మీరు ఈ టైంలో గుళ్ళో ఉండాలి కదా.
ఎలా వచ్చారు అని అన్నాను. అందుకైన, ఏమోనమ్మా, బాబాగారు నీకు సచ్చరిత్రని ఇవ్వమన్నారు, దీన్ని పారాయణం చేయమన్నారు, ఇవాళ్లే మొదలుపెట్టు, సప్తాహం చెయ్యి, నీకు అంతా మంచి జరుగుతుంది. ఇది నా మాట కాదు, బాబా చెప్పింది, అందుకే వచ్చాను అని అది ఎలా చదవాలో ఏంటో చెప్పి చిన్న బాబా ఫోటో కూడా ఇచ్చారు. వారి ఆరాటం చూస్తే నాకు కన్నీళ్ళు ఆగలేదు. బాబా ఎవరో నాకు అనవసరం, ఒక బిడ్డ కోసం ఆరాటపడే తండ్రిని ఆయనలో నేను చూశాను. నాకు మంచి జరగాలని కోరుకునే తల్లిని చూశాను ఆయనలో. వారి అభిమానానికి తల వంచాను. ఆయన గురించి చదువుతానని చెప్పాను. అందుకైన, చదవటం కాదు, శ్రద్ధగా మనస్ఫూర్తిగా ప్రార్థించి ఏ ఆలోచనలు లేకుండా చదువు, నీకంతా మేలే జరుగుతుంది, నా మాట నమ్ము అని చెప్పి వెళ్ళిపోయారు. ఇది సాయంత్రం ఆరు గంటల సమయంలో జరిగింది. ఈ సంఘటన నా జీవితాన్ని మలుపు తిప్పేదని నాకు తెలీదు. సద్గురువు నా జీవితంలో ప్రవేశించే గడియలని నాకు తెలీదు. సంఘర్షణలతో సతమతమవుతూ కష్టాల ఊబిలో కూరుకుపోతున్న తరుణంలో తన అమృత హస్తాన్ని అందించి నన్ను జ్ఞాన మార్గంలో నడిపించడానికి వచ్చిన అమృత గడియలవని నాకు తెలీదు. కానీ ఆ గడియలు వచ్చాయి. నా ప్రమేయం లేకుండానే నా జగద్గురువు ఈ సద్గురువుని అనుగ్రహాన్ని లభించేలా చేశారు. మానవుడు పాపకర్మ చేయటం మానివేసినప్పుడు మాత్రమే భగవంతుని దృష్టి వాడి మీద పడుతుంది. అది సంభవించినప్పుడు తన వాడు ఎంత దూరంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే పక్షి కాలికి దారం కట్టి లాగినట్టు లాగుతాను అని బాబా అంటారట. అంటే గురువు ద్వారా మాత్రమే జ్ఞానామృతాన్ని సేవించగలమని చెప్పారన్నమాట. అలా బాబా చరిత్ర చదివాను. పూర్తిగా కాదు కదా, సగం కూడా అవగాహన కాలేదు. కృష్ణ భగవానుడు గీతలో చెప్పిన సారాంశం మాత్రం ఆ పుస్తకంలో ఉందని మాత్రం అనిపించింది. ఎవరు చెప్పినా ఇదే కదా అని అనుకున్నాను. కానీ చిత్రంగా నాలో నాకే తెలియని మార్పు, తెలియని ఆత్మవిశ్వాసం కలగసాగింది. కానీ ఆరోగ్యరీత్యా ఇక దాని గురించి ఎక్కువ ఆలోచించలేదు. పరిస్థితి కొంచెం విషమించేలా ఉందని ముందే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. వారం రోజులు ఉన్నా సిచ్యువేషన్ కంట్రోల్కి రాకపోవడంతో సిజేరియన్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నాకు ఇంజెక్షన్ అన్నా, మందులన్నా, డాక్టర్లన్నా చాలా భయం, చాలా పిరికిగా ఉండేదాన్ని. కానీ ఆ పారాయణ సంఘటన తర్వాత చంద్రమౌళి గారు ఊది గురించి చెప్పి, ఎప్పుడు వెంట ఉంచుకో, భయం కానీ బాధ కానీ కలిగితే పెట్టుకో, దిండు కింద కూడా పెట్టుకోమ్మా అని చెప్పారు. నేను అలానే చేశాను. ఊది ప్రభావమో దేని ప్రభావమో నాకు తెలియదు, కానీ పలానా టైంకి ఆపరేషను అని డాక్టర్ చెప్పిన రోజు నాకు నేనుగా రెడీ అయ్యి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళటం జరిగింది. ఇది మా మా ఫ్యామిలీ మెంబర్స్ని, డాక్టర్ని కూడా విస్మయపరిచింది. ఏదో తెలియని శక్తి నాలో ప్రవేశించి అన్నట్లు అనిపించింది.
ఆ తర్వాత కూడా శారీరకంగా నేను ఎక్కువ బాధని అనుభవించలేదు. వారం రోజులకే నార్మల్ అయిపోయాను. ఇదండి బాబాతో నా మొదటి పరిచయం. ఆ తర్వాత నేను ఎంతో ఆలోచించాను, ఇది నిజమా? ఊదికి అంత ప్రభావం ఉంటుందా? ఆయన నిజంగా మహాత్ముడా? నన్ను ఎందుకిలా కలవర పెడుతున్నారు అనుకున్నాను. మళ్ళీ ఒకసారి ఆ పుస్తకం చదవాలని నిర్ణయించుకున్నాను. ఒకరోజు ఆసక్తిగా చదివాను. తెలియకుండానే నా కళ్ళు వర్షించసాగాయి. నన్ను ఏదో లోకాలకు తీసుకెళ్ళినట్లు అనిపించింది. ఒకసారి షిరిడి వెళ్ళాలి అని అనుకున్నాను. ఆ మహానుభావుణ్ణి చూడాలి, అసలు ఏంటో ఇది తెలుసుకోవాలి, నాకేమవుతుందో అని అర్థం కాని పరిస్థితిగా ఉంది. ఎప్పుడు షిరిడీకి వెళ్తానా అని అనిపించింది. నిజంగా ఇది నా దైవం సంకల్పం అయితే గనక షిరిడీలో నాకు కొన్ని దృష్టాంతాలు కలగాలి అని అనుకున్నాను. పదే పదే వెళ్ళాలన్న కోరిక బలపడసాగింది. మా పాపకి రెండవ ఏడు వచ్చాక షిరిడి మొదటిసారి వెళ్ళటం జరిగింది. చాలా ప్రయాసపడి వెళ్ళాం. అక్కడ జరిగిన మిరాకిల్స్ వచ్చేవారం చెప్పుకుందాం. ఏది ఏమైనా జీవిత చక్రవ్యూహంలో చిక్కుకున్న నాకు నవజీవన ప్రేరణ కలిగించి నాలోని వికారాలని నాలోని వికారాలని ఒక్కొక్క అనుభవం ద్వారా పారద్రోలి దివ్య ప్రకాశం కలగచేసిన గురువును చూపి నీ జీవితం ఈ జన్మకు ఈ యోగితోటే ముడిపడి ఉందని తెలియచేసిన ఆ జగద్గురువుకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై సాయిరాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.